శివ సూత్రాలు భాగం ఒకటి సంభవోపాయ. ఎనిమిదవ సూత్రం జ్ఞానం జాగృత్. సక్రియ మెలకువ చైతన్యం నుండి ఉద్భవించే జ్ఞానము జాగ్రత్ జ్ఞానం. ఇది ద్వంద్వత్వం, భ్రాంతి, అహంకారం, విభజన మరియు అజ్ఞానం అనే లక్షణాలు కలిగిన మూలగ్రహణ జ్ఞానం. ప్రసాద్ భరద్వాజ. ఈ సూత్రం జ్ఞానం యొక్క స్వభావం మరియు జాగృత అనే మెలకువ స్థితితో ఉన్న అనుబంధాన్ని లోతుగా అర్థం చేసుకోవడానికి మనకు సహాయపడుతుంది. ఇది నిజమైన జ్ఞానం అప్రమత్తత మరియు బాహ్య ప్రపంచంతో సక్రియంగా చొరవ తీసుకోవడం ద్వారా వచ్చిన జాగృత స్థితిలో నుంచి ఉద్భవిస్తుందని సూచిస్తుంది. ఈ సూత్రం మన దైనందిన జీవితాలలో జ్ఞానాన్ని సంపాదించడంలో మరియు ప్రయోగించడంలో మెలకువ యొక్క ప్రాముఖ్యతను అద్భుతంగా వ్యక్తపరుస్తుంది. ఈ సూత్రాన్ని లోతుగా అర్థం చేసుకునేందుకు అందులోని పదాల్ని విభజించి తెలుసుకుందాం. ఒకటి. జ్ఞానం. జ్ఞానం అంటే అర్థం చేసుకోవడం లేదా వివేకం. ఇది కేవలం మేధో సమాచారాన్ని లేదా బాహ్య వనరుల నుంచి సేకరించిన సమాచారాన్ని మాత్రమే సూచించదు. ఇది లోతైన అనుభవాత్మకమైన జ్ఞానాన్ని కూడా సూచిస్తుంది. జ్ఞానం స్వీయ పరిధిని, సత్య స్వరూపాన్ని మరియు విశ్వాన్ని అర్థం చేసుకోవడాన్ని సామర్థ్యంగా కలిగి ఉంటుంది. ఇది సాధారణ అభ్యాస పరిమితులను దాటిన ప్రత్యక్ష జ్ఞానంగా ఉంది. దీని ద్వారా చివరి సత్యానికి చేరువ అవుతుంది. రెండు. జాగృత స్థితి. జాగృత స్థితి అనేది మెలకువలో ఉండడం లేదా నిద్ర నుండి లేచిన స్థితి. ఈ స్థితిలో మన అవగాహన బాహ్య ప్రపంచంతో పూర్తిగా కలిసిపోతుంది. మన ఇంద్రియాల ద్వారా మనం మన చుట్టూ ఉన్న పరిస్థితులను గమనించి వాటితో పరస్పరం మాట్లాడి వాటికి స్పందిస్తాము. ఇది ప్రతిరోజు మనం అనుభవించే చైతన్యం స్థితి. అందులో మనం వివిధ పనులు చేసుకుంటాం, నిర్ణయాలు తీసుకుంటాం మరియు జీవితాన్ని అనుభవిస్తాము. ఇది వాస్తవంతో చురుకైన నడవడికలతో గుర్తించబడుతుంది. ఇది మనకు చుట్టూ ఉన్న ప్రపంచాన్ని సమర్థంగా అన్వేషించడానికి అనుమతిస్తుంది. ఈ సూత్రం సూచిస్తున్నది ఏమిటంటే, ధ్యానం అనేది మెలకువ అనే స్థితితో ముడిపడి ఉంటుంది. మనం మేల్కొన్నప్పుడు మనం అప్రమత్తత స్థితిలో ఉంటాము. ఇది మన ఇంద్రియాల ద్వారా సమాచారాన్ని సేకరించడానికి అనుమతిస్తుంది. ఈ ఇంద్రియ సమాచారం మనసు ద్వారా విశ్లేషణ చేయబడుతుంది. దాని ద్వారా జ్ఞానం పెరుగుతుంది. ఇలాంటి పరిస్థితిలో ప్రపంచం, మన చర్యలు మరియు మన నిర్ణయాలన్నీ ఈ మెలకువ కారణంగా చైతన్య స్థితిలో పాతుకుపోతాయి. ఒకటి. అవగాహన మరియు గ్రహణ శక్తి. జాగృత స్థితిలో అవగాహన పెరుగుతుంది మరియు గ్రహణ శక్తి చురుకుగా ఉంటుంది.
మనం మన అవగాహనను వినికిడి, రుచి, గాలి మరియు వాసన వంటి ఇంద్రియాలను ఉపయోగించి మన చుట్టూ ఉన్న సమాచారాన్ని సేకరిస్తాము. ఈ ఇంద్రియ సమాచారం మనసుకు పంపబడుతుంది, అక్కడ అది దానిని విశ్లేషించి అర్థం చేసుకుంటుంది. ఉదాహరణకు, ఒక చెట్టు కనిపించినప్పుడు మన కళ్ళు చిత్రం గమనిస్తాయి మరియు మనస్సు దాన్ని గత జ్ఞానం మరియు అనుభవం ఆధారంగా చెట్టు అని అర్థం చేసుకుంటుంది. ఈ గ్రహణ మరియు అర్థం చేసుకోవడం ప్రక్రియ జ్ఞానం యొక్క పునాది. రెండవ మనసు పాత్ర. జాగృత స్థితిలో మనసు కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఇది బాహ్య ప్రపంచం మరియు మన అంతర్గత చైతన్య మధ్య ఒక వంతెనలా పనిచేస్తుంది. మెలకువ స్థితిలో మనసు నిరంతరం ఇంద్రియ సమాచారం విశ్లేషించడంలో, పరిసరాలను అర్థం చేసుకోవడంలో మరియు అందుకున్న సమాచారంపై ఆధారపడి నిర్ణయాలు తీసుకోవడంలో నిమగ్నం అవుతుంది. విశ్లేషణ, వాదన మరియు తీర్పు చేసే మనసు యొక్క సామర్థ్యం మనకు జ్ఞానాన్ని పొందడానికి అనుమతిస్తుంది. కేవలం ఇంద్రియ సమాచారం అనేది అర్థం లేని దానిగా మాత్రమే మిగిలిపోతుంది. కాబట్టి జాగృతం అనేది కేవలం భౌతికంగా మేల్కొనడమే కాదు, అది చురుకైన మరియు అప్రమత్తమైన మనసుతో ఉండటం కూడా. మూడు, వాస్తవంతో చురుకైన నడవడిక. మెలకువ వాస్తవంతో చురుకైన నడవడికతో గుర్తించబడుతుంది. ఇది ఒక స్థిరమైన స్థితి కాదు, కానీ ప్రపంచంతో చురుకైన పరస్పర చర్యలో ఉంటుంది. జాగృత స్థితిలో మనం చర్యలు చేస్తాం, పరిస్థితులకు స్పందిస్తాం మరియు ఇతరులతో పరస్పరం మాట్లాడుతాం. ఈ చురుకైన పాల్గొనడం జీవితం అన్వేషించడంలో మరియు పెరుగుదలలో మనకు అనుమతిస్తుంది. ప్రతి అనుభవం, పరస్పర చర్య మరియు పరిశీలన జ్ఞానాన్ని కలుపుతుంది, ప్రపంచాన్ని అర్థం చేసుకోవడంలో మన అవగాహనను ఆకారాన్ని ఇస్తుంది. నాలుగు, వివేచన ప్రాముఖ్యత. జాగృత స్థితిలో పొందిన జ్ఞానం కేవలం సమాచారం సేకరణ కాదు, అది వివేచనను కూడా కలిగి ఉంటుంది. అంటే ఏమి నిజం మరియు ఏమి కాదు, ఏమి లాభదాయకం మరియు ఏమి హానికరం అనే వేరు చేసే సామర్థ్యం. అయితే సాధారణ ఇంద్రియ జ్ఞానానికి ద్వంద్వత్వం, భ్రాంతి, అహంకారం, విభజన మరియు అజ్ఞానం అనే లక్షణాలు ఉంటాయి. దీని విషయంగా ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా కూడా ఉండాలి. ఈ అప్రమత్తతను వివేకం అంటారు. ఈ వివేకం నిజమైన జ్ఞానానికి కీలకం. కనుక మెలకువలో ఉన్నప్పుడు మనం సమాచారాన్ని విశ్లేషించడానికి మరియు అర్థం చేసుకోవడానికి మన మేధస్సును ఉపయోగించాలి మరియు మన అవగాహనపై ఆధారపడి చక్కని నిర్ణయాలు తీసుకోవాలి.
ఈ వివేచన సామర్థ్యం ఇంద్రియ సమాచారాన్ని నిజమైన జ్ఞానంగా మారుస్తుంది. ఐదు. మెలకువ స్థితి యొక్క స్వీయ అవగాహన. జాగృత స్థితి సాధారణంగా బాహ్య అవగాహనను సూచించినప్పటికీ అది స్వీయ అవగాహనను కూడా కలిగి ఉంటుంది. మెలకువ స్థితిలో మనం కేవలం ప్రపంచం గురించి కాకుండా మన సొంత ఉనికి గురించి కూడా అవగాహన కలిగి ఉంటాము. మనలో మనం వేరే వ్యక్తులుగా ఆలోచనలు చేసుకుని వాటిని ప్రతిబింబించుకుని మనం నిర్ణయాలను తీసుకోగల సామర్థ్యంతో ఉన్నవారం అని గుర్తించుకుంటాము. ఈ స్వీయ అవగాహన జ్ఞానానికి ఒక ముఖ్య అంశం. ఇది మన చర్యలు, ప్రేరణలు మరియు మన ఎంపికల ఫలితాలను పరిశీలించడానికి మనకు అనుమతిస్తుంది. ఇది లోతైన ఆత్మపరిశీలన మరియు ఆత్మబోధకు దారితీస్తుంది. ఇది ఆధ్యాత్మిక వికాసానికి అవసరం. ఆరు. మెలకువ యొక్క జ్ఞాన పరిమితులు. జాగృత స్థితి జ్ఞానంతో అనుసంధానమైనప్పటికీ దానికి పరిమితులు ఉన్నాయి. ఈ స్థితిలో పొందిన జ్ఞానం ప్రధానంగా ఇంద్రియ గ్రహణం మరియు మానసిక అన్వేషణలపై ఆధారపడి ఉంటుంది. ఇది తప్పులు మరియు భ్రమల వల్ల సవాలు అవుతుంది. మన ఇంద్రియాలు మోసపోతాయి మరియు మనస్సు సమాచారాన్ని తప్పుగా అర్థం చేసుకుంటుంది. అదనంగా మెలకువ స్థితిలో పొందిన జ్ఞానం సాధారణంగా భౌతిక మరియు బాహ్య అంశాలకు పరిమితం చేయబడుతుంది. ఇది లోతైన ఆధ్యాత్మిక సత్యాలకు లేదా పరమ సత్య స్వభావానికి కావలసిన అవగాహనను అందించదు. అధిక స్థాయి జ్ఞానాన్ని చేరుకోవడానికి మెలకువ యొక్క సాధారణ చైతన్య పరిమితులను దాటవలసి ఉంటుంది. ఏడు. అధిక జ్ఞానం పథంగా మెలకువ పాత్ర. దాని పరిమితులు దానికి ఉన్నప్పటికీ జాగృత స్థితి అధిక జ్ఞానాన్ని అన్వేషించే ప్రారంభ బిందువు. మేలుకొలుపు స్థితిలోనే మనం ప్రశ్నించడం, అన్వేషించడం మరియు అవగాహన కోసం ప్రయత్నించడాన్ని ప్రారంభిస్తాము. జాగృత స్థితిలో అభివృద్ధి చెందిన అప్రమత్తత మరియు వివేచన మనం సత్య స్వభావం, స్వయం మరియు విశ్వం గురించి విచారణ చేయడానికి దారితీస్తుంది. ఈ విచారణ చివరకు అతురియ నాల్గవ స్థితి మరియు కొతురియాతీత అంటే నాల్గవ స్థితి దాటి అధిక చైతన్య స్థితులకు దారితీస్తుంది. అందులో లోతైన ఆధ్యాత్మిక అవగాహన వెల్లడవుతుంది. సూత్రం యొక్క ప్రాయోగిక అన్వయము. ఈ సూత్రాన్ని అర్థం చేసుకోవడం రోజువారీ జీవితానికి ప్రాయోగిక మార్గదర్శకాలు అందిస్తుంది. ఇది మన పరిసరాలతో అప్రమత్తంగా, అప్రమత్తంగా మరియు చురుకుగా ఉండడం యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది.
మన రోజువారీ కార్యకలాపాలలో జాగరూకతను మరియు అప్రమత్తతను పెంపొందించడం ద్వారా మనం నేర్చుకునే, పెరుగుదల సాధించే మరియు వివేకమైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని మెరుగుపరచవచ్చు. ఈ పెరిగిన మెలకువ స్థితి కూడా ఆధ్యాత్మిక సాధనానికి పునాది అందిస్తుంది. మనం లోతైన సత్యాలను అన్వేషించడానికి మరియు మన స్వంత చైతన్యం స్వభావాన్ని పరిశీలించడానికి ప్రోత్సహిస్తుంది. మొత్తంగా చూస్తే శివ సూత్రం ఎనిమిది జ్ఞానం జాగృత్ జ్ఞానాన్ని పొందడంలో మెలకువ యొక్క ప్రాముఖ్యతను గుర్తిస్తుంది. ఇది ఇంద్రియ గ్రహణం, మానసిక చింతన మరియు వాస్తవంతో చురుకైన నడవడిక యొక్క పాత్రను ప్రపంచాన్ని అర్థం చేసుకోవడంలో, ఆచరించడంలో ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. మెలకువ స్థితిలో పొందిన జ్ఞానం జీవితాన్ని నడపడానికి అవసరం అయినప్పటికీ అది కేవలం ప్రారంభ బిందువుగా మాత్రమే ఉంటుంది. నిజమైన ఆధ్యాత్మిక జ్ఞానం కోసం సాధారణ మెలకువ యొక్క చైతన్య పరిమితులను అధిగమించడం మరియు అధిక అవగాహన స్థితులను అన్వేషించడం అవసరం. మన రోజువారీ జీవితాలలో అప్రమత్తతను, వివేకాన్ని కలిగి ఉండి స్వీయ అవగాహనను సాధన చేస్తూ మనం లోతైన చైతన్య స్థితులను సాధించవచ్చు. తద్వారా మన అసలు స్వభావం మరియు పరమ సత్యం యొక్క సాకారానికి చేరువ అవ్వగలము. దివ్యాత్మ సహచరులారా, ఈ శివసూత్రాల ద్వారా చేసే మన ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని తరువాతి సూత్రం యొక్క వీడియోతో కొనసాగిద్దాం. అప్పటి వరకు సంభవోపాయలోని ఎనిమిదవ సూత్రం అజ్ఞానం జాగృత్ అనే ఈ సూత్రంలో వివరించబడిన విషయాల పట్ల లోతైన అవగాహనకు ప్రయత్నం చేయండి. జై గురుదేవ్. వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam ఆధ్యాత్మిక జ్ఞానం యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.